హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రండి, దోసకాయ కోస్తున్నాను. మీకు కూడా కావాలంటే ఒక దప్ప రెండు దప్పలు ఇస్తాను. చాలా రోజులైందండి అసలు దోసకాయ మొహం చూసి. దోసకాయ దీని మొహం చూసి చాలా రోజులైంది, అసలు దొరకనే దొరకదేడా, ఎప్పుడో కానీ కొనుక్కోరు. రండి, మీకు కొనుక్కొని పెడతాను, సరేనా? చూడండి ఎట్లా ఉంటుంది పని ఏడ. ఇలాంటి పెద్ద పెద్ద కొయ్యాలా, పెద్ద పెద్దగా దబర్లు పెట్టి వండాలా, పనే పని, ఫుల్ బిజీ కదా. ఓకేనండి. చూడండి, గిన్నెలో తిన్నారు, అన్నం పెట్టాను కదా ఇందాక. చూడండి, తినుండాయి. చూడండి, చూడండి, దోసకాయ కోసాను కదా గిన్నెలో మొత్తం. ఇవన్నీ కడగాల, కడిగేస్తే పనుకోవాలా. 11:30 అవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మీ అందరికి లైక్ నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.